మ్యాక్సిమం వచ్చి 55 లీటర్స్ అండి కాంపిటీటర్స్ అందరూ కూడా.
అంటే మీరు ఎంత చెప్తుంటే నాకు ఇంకొక ఆలోచన కూడా వచ్చింది. అంటే యాక్చువల్ మిమ్మల్ని అడగకూడదు, మేకర్స్ని అడగలి ప్రశ్న. అంటే ఇప్పుడు చూసుకుంటే చాలా వరకు ఒకప్పుడు పెట్రోల్ డీజిల్ కార్లు ఉండేవి, ఇప్పుడు సిఎన్జి ఈవీలు కూడా వచ్చాయి. అలాగే ట్రాక్టర్లు కూడా ఫ్యూచర్లో ఈవీ అలాంటిది వచ్చే అవకాశం ఉందా?
యాక్చువల్గా ఇప్పుడు ఆల్రెడీ ఈవీ మీద ఆల్రెడీ వర్క్ అయ్యిందండి. ఇప్పుడు మా దగ్గర కూడా టెక్నాలజీ ఉన్నది. మీకు అప్కమింగ్ ఇయర్స్లో మీకు కంపల్సరీ మీకు ఎలక్ట్రికల్ ఇది ఆల్రెడీ రెడీగానే ఉన్నది. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే అప్కమింగ్ ఇయర్ నుంచి మీకు అన్ని సిఆర్డిఏలోకి మారిపోతున్నాయండి. ఇప్పుడు ఆల్రెడీ మా దాంట్లో అన్ని కంపెనీస్ కాంపిటేటర్స్ అందరూ కూడా 50 HP దాటిన తర్వాత సిఆర్డిఏలోకి వెళ్ళిపోయాం. అంటే ఇప్పుడు మీరు మీ బైక్స్ కానీ కార్స్ కానీ ఇప్పుడు లేటెస్ట్ ఉందనుకోండి, BS6 engines వాడుతున్నాం కదా, అలాగే సేమ్ ట్రాక్టర్ కూడా పొల్యూషన్ నార్మ్స్ అయ్యి మారి BS6లోకి మనం మారుతున్నాం అండి. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ యాక్చువల్గా మాకు వచ్చిన ఇంటిమేషన్ ప్రకారం అయితే నెక్స్ట్ ఇయర్ 2026 ఏప్రిల్ మే కల్లా కూడా ఇప్పుడు ఈ BS4లో ఉన్నాయండి. BS4 engines అన్నీ కూడా స్టాప్ అయిపోతున్నాయి, BS6లోకి మారుతున్నాం అన్నమాట అండి మనం.
Like, subscribe, press the bell icon.